Welcome my YouTube channel. మీ గీతానండి. మేము ప్రొద్దుటూరు కారం చేసామండి. మా వీడియో చూసేయండి ఒకసారి. ఫస్ట్ జీలకర్ర వేయించుకోవాలండి. సన్నటి సెగతోనే వేయించుకోవాలంటే నలుపు వస్తుంది జీలకర్ర. నెక్స్ట్ దాంట్లోకి ఏమేమి కావాలో చూసేయండి ఒకసారి. జీలకర్ర, పండు మిరపకాయలు, టమేటాలు, కొబ్బరి, ఎర్రగడ్డలు, చింతపండు, పచ్చి కరివేపాకు, ఇవన్నీ తగినంత కారం అండి. మీరు ఎంత కారం తీసుకుంటారో అంత కారమే తీసుకోండి. పండు మిరపకాయలు, తెల్లగడ్డ అన్నీ కలిపి నిదానంగా సన్నటి సెగతో వేయించుకోవాలండి. ఫస్ట్ పచ్చి కారం కరివేపాకండి. సన్నటి సెగతో ఒక చుక్క నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు అన్నీ వేయించుకోవాలండి, ప్రతి ఒక్కటి. ఫస్ట్ పచ్చి కరివేపాకు, పచ్చి కొబ్బరి వేయించుకోండి. నెక్స్ట్ పండు మిరపకాయలండి. ఘాటు ఎక్కువ వస్తుంది, చాలా జాగ్రత్తగా నిదానంగా వేయించుకోండి. నూనెలోనే మగ్గనివ్వాలండి నిదానంగా. సన్నటి సెగతోనే వేయించుకోండి. నెక్స్ట్ టమాటాలండి. అన్నీ వేయించేసినాము. లాస్ట్లో ఎర్రగడ్డలు నిదానంగా ఎగనిచ్చుకోండి. అన్నీ కలిపి వేయించుకున్నాం కదా, తగిన మాత్రం ఉప్పు అండి. ఈ పచ్చడి రోట్లో దంచుకుంటేనే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారా, ఫస్ట్ జీలకర్ర, తగు మాత్రం ఉప్పు అండి. తెల్లవాయలు కలిపి దంచుకోవాలి. నెక్స్ట్ పండు మిరపకాయలు, నెక్స్ట్ టమాటాలు, పచ్చడి అంతా దంచిన తర్వాత కాసింత నీరు వేసుకొని పలుచగా దంచుకోండి. లాస్ట్లో ఎర్రగడ్డలు ఊరికి కలుపుకోండి అంతే, ఎక్కువ దంచొద్దండి. పచ్చడిని మళ్ళీ తర్వాత తిరువాత పెట్టుకోవాలండి. పచ్చి కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, తెల్లవాయలు, జీలకర్ర చూసారా, తగు మాత్రం నూనె వేసుకొని అన్నీ కలిపి పచ్చడి దాంట్లో వేసి కాసింతసేపు వేయించుకోవాలండి. చూసారా, మా ప్రొద్దుటూరు కారం రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.